Hi friends, welcome to my channel Raji Royal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేనైతే మన లడ్డు బావని చిన్ని కృష్ణ ఇలాగా రెడీ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. ముందుగా ఏం ప్లాన్ వేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని నేను నా తమ్ముడు వెళ్ళి కిట్ తెచ్చాము. కానీ ఎంత తక్కువ వీలైతే అంత తక్కువలో ఫినిష్ చేద్దాం అనుకున్నా. నేను అనుకున్న విధంగానే 250లోనే అయిపోగొట్టా. అంత తక్కువ బడ్జెట్ అంటారా? మన బుడ్డిగాడికి ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 3 వస్తుంది, ఇంకా 2 మంత్స్ ఉంది. వాడు చాలా అంటే చాలా చాలా అతి అనమాట. మా అమ్మ ముందే చెప్పింది వాడు ఉన్నించుకుంటాడా అని. ఏమో ట్రై చేద్దామని చెప్పి చేశా అనమాట. 100కి అయితే కిట్ తీసుకున్నా, అందులోనే అన్నీ వచ్చినాయి. ఇంట్లో నా వైట్ కలర్ చున్నీతో వాడికి గోచులాగా కడదాము అని చెప్పి ట్రై చేసా. 330 రూపీస్కి పారాని తీసుకున్నా, 20 రూపీస్కి రెడ్ కలర్ తిలకం కొనుక్కున్నా. అంతే, కృష్ణాష్టమి షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా నా కిన్నయ్యని రెడీ చేసే టాస్క్ మొదలైందనమాట. వాడు నిద్ర లేచేసరికి వాడిని మొత్తం రెడీ చేసేయాలి. చుక్కలు పెట్టడానికి మాత్రం రెడ్ కలర్ తిలకం యూస్ చేసా. వైట్ కలర్ చుక్కలు పెట్టడానికి పౌడర్ యూస్ చేసా. పౌడర్లో వాటర్ వేసి ఆ విధంగా యూస్ చేసా. ఐబ్రోకి అయితే నా దగ్గర ఉండే కాటుక యూస్ చేసిన, నా దగ్గర ఉండే వాటితోనే కంప్లీట్ చేసిన. అది ఆ వైట్ కలర్ చున్నీతోనే వాడి గోచిలాగా కట్టాలి ఇప్పుడు. ఇంకా పారాని తీసుకొని బాగా ఊపాలన్నమాట. దాంట్లో పౌడర్ లాగా ఉంటుంది, అదంతా మిక్స్ అయిపోయాక ఒక బౌల్లోకి వేసుకున్నా. నిజంగా పారాని యూస్ చేయడం అయితే చాలా ఈజీ అనమాట. ముందు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు పారానితో. లాస్ట్ ఇయర్ కూడా నేను కోన్తో రెడ్ కలర్ కోన్ వేసిన వాడికి నైట్ అంతా మేల్కొని వేసినాను. అది వాడు డ్రెస్కి పూసుకుంటాడేమో, ఇటు అటు అయిపోతుందేమో అన్నట్లు. ముందు నేను నా వేలుకు పెట్టుకొని ట్రై చేసిన ఏ విధంగా ఉంటుంది అన్నట్లు. ఎందుకంటే బేబీకి డైరెక్ట్గా ఎప్పుడు అప్లై చేయలేదు కదా, ఏమో ఎట్నో అని చెప్పి ముందుగా నా వేలు పూసుకొని చూసి ఆ తర్వాత వాడి కాలుకు వేసినాను. చూడండి, చిన్ని కృష్ణయ్య పాదానికి పూస్తున్నా, ఎంత బాగున్నదో రెడ్ కలర్గా కదా. చిన్ని చిన్ని పాదాలకి రెడ్ కలర్ పారాని. నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నా, ఫస్ట్ టైం యూస్ చేసిన. అప్పటికప్పుడు అంతా ఒక 1 అవర్ పట్టింది వాడిని మొత్తం రెడీ చేయడానికి. మన చిన్ని కృష్ణయ్య పాదం ఏ విధంగా ఉందో చెప్పండి, ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉందో కదా. నా దిష్టి తగిలేటట్లుంది, దిష్టి పెట్టవాకండి.
నాకైతే నా చిన్నప్పుడు డేస్ గుర్తొచ్చాయన్నమాట. కృష్ణాష్టమి అనే కాదు, ఏ పండగ అయినా 3-4 డేస్ ముందు నుంచి ప్రిపరేషన్ ఉంటుంది. కోన్ పెట్టుకోవాలి, కొత్త డ్రెస్ తీసుకోవాలి, ఇటు రెడీ అవ్వాలి, అటు రెడీ అవ్వాలి అని చెప్పి. ఇప్పుడైతే పెళ్ళై పిల్లలు పుట్టినాక అటువంటి ప్రిపరేషన్స్ ఏమి ఉండవు కదా. ఏదో ఒకటిలే, ఏదో ఒకటి వేసుకోవచ్చులే, ఏటో ఒకటి రెడీ అవ్వచ్చులే, పిల్లలు రెడీ అయితే చాలు, పిల్లలు నీట్గా ఉంటే చాలు, పిల్లలు అందంగా ఉంటే చాలు, వాళ్ళ సంతోషమే మన సంతోషం అన్నట్లు అయిపోతారు కదా. నాకు తెలిసిన వరకు ప్రతి అమ్మ ఈ విధంగానే ఆలోచిస్తుంది. వాళ్ళకన్నా ముందు వాళ్ళ పిల్లల గురించే ఆలోచిస్తుంది. చూడండి, వాడైతే చేతులు టైట్గా పట్టుకుంటున్నాడు. ఆ వేలు తీసి లోపల పక్క పెట్టడానికి వాడు ఓపెన్ చేయలేదన్నమాట. ఓపెన్ చేసి పెట్టినా కూడా మొత్తం అరచేయి అంతా అయిపోతుందని చెప్పి పైన వేళ్ళకు మాత్రమే అటట పూసినాను. పారాణి పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. వాడు నిద్ర లేస్తే ఉన్నించుకుంటాడా ఉన్నించుకోడా అని చెప్పి ఇప్పుడైతే నాకు ఆలోచన వస్తుంది. ఇంత కష్టపడి రెడీ చేస్తాను, ఒక 5 మినిట్స్ అన్నా ఉన్నించుకొని కొన్ని ఫొటోస్ తీసుకున్నా చాలు నాకు, అంతకు మించి ఏం అవసరం లేదు. నా వేలుకి చేయికి అంతా అయిపోతుంది వాడికి పెడతా అంటే పారాణి కూడా అనిపించింది అరచేతికి చందమామ లాగా పెట్టుకొని వేలు చుట్టూ పెట్టుకుందామని చెప్పి. కానీ నేను పెట్టుకుంటా కూర్చుంటే వాడు నిద్ర లేస్తాడు, మళ్ళీ రెడీ చేయలేనని చెప్పి కమ్మలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. కానీ అప్పుడే అది ఇరిగిపోయింది. నిజంగా 200 అంటే చాలా ఎక్కువ, దాంట్లో ఏం అంత అందంగా ఏం రాలేదు, అవి వచ్చినాయి అంతే. నేను కన్నా ముందుగా ప్లాన్ చేసుకొని ఉంటే అవి పూసలతో వస్తాయి చూడండి, అవి తీసుకునిందను. వీటికి జస్ట్ అవి వచ్చినాయంతే, వాడు కట్టడానికి ఏం రాలేదు. చూడండి, అప్పుడే నిద్ర లేసేసినాడు. నాకు అన్నీ ఆ బొట్లు పెట్టి పారాన్ని పెట్టే లేసేసినాడు. ఇంకేం చేసేది, దారంతో ముడి వేయడానికి వాడు ఉన్నించుకోవడం లేదనమాట. అందుకని సూదితో నేనే చిన్నగా వాడికి తగలకన్నా కుట్టాలని చెప్పి ట్రై చేస్తాను. కానీ నాకు కుచ్చుకునింది అది. వాడు చూడండి, వాడు కుచ్చుకోకన్నా కూడా ఏడుస్తున్నాడు, అస్సలు ఉన్నించుకోలేదు. ఇంతకీ నా కన్నయ్య ఎలా ఉన్నాడు, బాగున్నాడా, ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. వాడు అస్సలు అది ఉన్నించుకోలే అనమాట. చూడండి, ఇటు పెట్టుకున్నానా, ఇటు పెట్టుకోకన్నయ్య బాగుంటుంది అని చెప్పి నేను పెట్టుకొని కూడా చూపిస్తానా, అస్సలు ఉన్నించుకోలేదు వాడు. చూడండి ఏడుపు చూడండి వాడికి. ఆ తర్వాత ఐస్ క్రీమ్ ఇస్తా కన్నయ్య పెట్టుకో అంటే కాసేపట అంతే, ఐస్ క్రీమ్ తినే వరకు పెట్టుకున్నాడు. దొంగ కన్నయ్య వీడు, వెన్న దొంగ కాదు వీడు, ఐస్ క్రీమ్ దొంగ. ఐస్ క్రీమ్ ఇచ్చే కొద్దీ ఐస్ క్రీమ్ తినే వరకు ఉన్నాడు బాగా. ఏడ్చకన్నా ఐస్ క్రీమ్ తింటా తీసుకున్నాడు. చూడండి, నా ఓనితో గోచిలాగా కట్టినాను, ఏ విధంగా ఉందో చెప్పండి. ముందుగా ప్లాన్ చేసుకుంటే బాగుండిండు అనిపించింది. కానీ వాడు ఉన్నించుకున్న ఒక 5 మినిట్స్ కూడా ఉన్నించుకోలేదు. వాడు ఉన్నించుకునే దానికి అదే చాలా అనిపించింది నాకు. ఎక్కడ అక్కడ పాటలు పాటలు చింప పడేసినాడు వాడైతే.
అదో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి రెడీ చేసినవన్నీ ఫొటోస్ అన్న ఒక రెండు ఫొటోస్ అన్న తీసుకొని ఇస్తాడు అనుకుంటే వాడు ఐస్ క్రీమ్ తినడానికే సరిపోయింది. ఏదో అట్లే తీపి గుర్తు అన్నట్లు తీసుకున్నా. ఎలా ఉన్నాడు నా కన్నయ్య కామెంట్ చేయండి. ఇన్నిసార్లు అడుగుతాను కదా అబ్బా, ఒక్క కామెంట్ అన్నా చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి ఎలా ఉందో. ప్లీజ్ అబ్బా, నా వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐస్ క్రీమ్ కన్నయ్య, వెన్న కన్నయ్య కాదు, ఐస్ క్రీమ్ కన్నయ్య. చిటియా చూడండి, నన్ను కొట్టడానికి వస్తున్నాడు వాడు, వీడియో తీసుకురా అంటే అదో అప్పుడే పెరికేస్తున్నాడు చూడండి. ఐస్ క్రీమ్ అయిపోయిన 5 నిమిషాలకు పెరికేసినాడు. ఒక చేతికి ఐస్ క్రీమ్ సగం అయ్యే కొద్దికి ఒక చేతికి పెరికేసినాడు, పూర్తిగా అయ్యే కొద్దికి మొత్తం పెరికేసినాడు. నా చిన్న కృష్ణయ్యని ఏ విధంగా రెడీ చేసినాను, ఎలా ఉన్నాడు చెప్పండి.